ఇప్పుడు మన కుటుంబరావు గారు మొన్న మనం మాట్లాడిన దానికి సమాధానంగా మళ్ళీ ఓ ప్రెస్ మీట్ పెట్టి ఆయన ప్రెస్ మీట్లో చెప్పింది ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చాయి. అలాగే Telugu Desam party office letter head మీద ఈయన ప్రెస్ మీట్లో చెప్పిన అంశాలు అంటూ ఒక నోట్ రిలీజ్ చేసింది. ఆ నోట్లో ఉన్నదానికి ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన దానికి చాలా తేడా ఉంది. అంచేత ఏది ఫాలో అవ్వాలి అంటే మనం జనరల్గా పేపర్ వాళ్ళు రాసిందే ఫాలో అవుతున్నాం కాబట్టి రాసినటువంటి రెండు పేపర్లు మీకు వ్యతిరేక పేపర్లు కావు కాబట్టి పేపర్లో రాసిన వాటికి టీవీలో చూసిన వాటికి నేను సమాధానం చెప్తాను. ఇదే కలెక్షన్కి కరప్షన్కి తేడా తెలియని వాళ్ళకి ఏం చెప్తాం మనం? నీకు అవినీతి అన్నదానికి రసీదు ఇస్తారా? అదొక్కటి సమాధానం చెప్పానండి. రసీదు ఇవ్వని డబ్బు ఏమన్నా ఉంటే రాజశేఖర్ రెడ్డి అన్నవాడు రసీదు ఇవ్వకుండా ఇక పలానా వాడి దగ్గర ఇంత తీసుకుని అతను బేనామీ అరుణ్ కుమార్ పేరుని ఇక్కడ పొలం కొన్నాడు ఆరోపణ చేయమనండి కనీసం. ఇదిగో అరుణ్ కుమార్ ఉన్నాడు, లేకపోతే చెరుకూరు రామారావు ఉన్నాడు, రామారావుకి ఎక్కడి నుంచి వచ్చిందండి, అర్జెంటుగా 30 ఎకరాలు కొన్నాడు, అదంతా కూడా రాజశేఖర రెడ్డి సొమ్మది అని ఆరోపణలు చేయండి. మీకు రసీదులు ఇచ్చిన దాని మీద రసీదులు ఇచ్చేవాడు వ్యాపారం చేసుకుంటే ఆ వ్యాపారం తప్పు, అతను చెప్పాడు కాబట్టే పెట్టుబడి అంటున్నారు. ఒక్కసారి మీ హెరిటేజ్ 30 ఏళ్ల చరిత్ర తీసుకురండి, ఎప్పుడెప్పుడు పెరిగిందో, పెరిగిన ప్రతిసారి ఎన్ని డైరీలు మూసేశారో నేను చూపిస్తాను. దానికి దీనికి సంబంధం ఏంటంటే సంబంధాలు నిరూపించలేం. చిత్తూరు డైరీ ఉంది, చిత్తూరు డైరీ నడుస్తుంది, హెరిటేజ్ పెట్టారు అక్కడ, ఈ డైరీ మూసేశారు. డైరీ ఏమన్నా మేము మూసేమన్నావా? చూపించండి ఆర్డర్. అంటే ఇవన్నీ కూడా అప్లైడ్ అంతే, ఎంప్లాయిడ్. అదే క్విడ్ ప్రోకో రాజశేఖర రెడ్డి మీద పెట్టారు. రాజశేఖర రెడ్డి తీసుకున్న నిర్ణయాలు ఎవరికైతే మేలు చేశాయో వాళ్ళు పట్టుకెళ్ళి పెట్టుబడులు పెట్టారు, ఇదే క్విడ్ ప్రోకో అని చెప్పి అన్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే, వీళ్ళే కాదు పెట్టుబడి పెట్టిన వాళ్ళు కూడా, పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వలే, ఒక్కళ్ళు ఇచ్చారనుకుంటాను, అది కూడా పెట్టుబడి పెట్టడం కాదు, మమ్మల్ని బెదిరించి పెట్టుబడి తీసుకున్నాడు అని. మొత్తం వీళ్ళు చెప్తున్నటువంటి 1,00,000 కోట్లలో 6 కోట్లు పెట్టినవాడు ఒక్కడు చెప్పాడు, ఏమని మమ్మల్ని బెదిరించారండి అందుకని పెట్టుబడి పెట్టామండి అని. మిగతా వాడు ఎప్పుడూ నోరెత్తలా. పెట్టుబడి పెట్టిన వాళ్ళలో జిఎంఆర్ ఉన్నాడు, ల్యాంకో ఉన్నాడు, వీళ్ళందరూ ఎందుకు పెడతారండి?
పీవీపీ అని ఇప్పుడు పెద్ద పెద్ద ఉన్నాయి మాల్స్ గిల్స్ కడుతున్నారు. అతని పేరేంటి? పొట్లూరి వరప్రసాద్ పెట్టుబడి పెట్టాడు. అయితే వాళ్ళ మీద కేసు ఎందుకు పెట్టలేదంటే వాళ్ళు ప్రభుత్వం దగ్గర ఇదిగో లబ్ధి పొందారు అన్న ఆధారాలు ఏమీ లేవు, అందుకని వాళ్ళ మీద కేసులు లేవు. మిగతా వాళ్ళు ఇగో పలానా రోజున, ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా, పలానా రోజున ఇతనికి ఒక 1000 క్యూసెక్స్ వాటరు ఇతను సిమెంట్ ఫ్యాక్టరీకి ఇచ్చారు, ఇతను సిమెంట్ ఫ్యాక్టరీ 1000 క్యూసెక్స్ ఇచ్చిన 3 నెలల్లో అతను పట్టుకెళ్ళి 10 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాడు, ఇది క్విడ్ ప్రోకో. వీళ్ళ డిఫెన్స్ ఏమంటారంటే 1000 క్యూసెక్స్ నీకు శ్రీరామూర్తికి ఇచ్చారు, 500 క్యూసెక్స్ రామనారాయణకి ఇచ్చారు, ఇంకో 300 క్యూసెక్స్ అప్పారావుకి ఇచ్చారు, వాళ్ళు ఎవరూ పెట్టలేదండి, శ్రీరామూర్తికి ఇంట్రెస్ట్ కాబట్టి పెట్టాడు అని వీళ్ళు చెప్తున్నారు. ఇది తేలవలసింది కోర్టులో. నేను మామూలుగా జనరల్గా ఏమంటున్నానంటే ఎవడో కూడా లంచం తీసుకున్నవాడు రసీదు ఇవ్వడు. ఇవన్నీ కూడా అతను ఇచ్చిన రసీదులు అతను షేర్ అలాట్మెంట్ని బట్టే పెట్టారు. రండి చూపించండి, ఒకవేళ లంచం తీసుకుని రసీదులు ఇచ్చిన సంఘటనలు ఉన్నాయి, వీళ్ళందరూ కూడా ఇలా చేశారు, ఇంతమంది శిక్షించబడ్డారు అని మీరు చెప్పారనుకోండి, నేను తప్పు ఒప్పుకుంటాను. నాకు అంత నాలెడ్జ్ లేదు, నీకేం తెలుసా? ఇదిగో చూడు, పంజాబ్లో పలానా వాడికి జైలు శిక్ష పడింది, ఇదే క్విడ్ ప్రోకోలో. మహారాష్ట్రలో పలానా వాడికి పడింది, ఇది అలాంటిదే కేసు అని చెప్పండి. ఓ సారీ అండి, నేను చూసుకోలేదు, నా నాలెడ్జ్ తక్కువ, ఓకే అయితే ఇది కేసు కరెక్టే అని చెప్తాను. నేనేమి వెనక నాకేమి జగనేమి నాకు జగనే వాళ్ళు ఛార్జ్షీట్లే నాకు పంపలే. జగన్ మా ఇంటికి వచ్చినప్పుడే చెప్పాను నేను, నీ ఛార్జ్షీట్లు ఏమున్నాయో ఒకసారి పంపించు ఆయన, అలాగే పంపిస్తానంటే తర్వాత వాళ్ళు డిస్కస్ చేసుకున్నట్ట ఇది ఇష్యూ చేయడం అనవసరం, కోర్టులో ఉంది, సబ్జుడిస్ అవుతుంది, ఎవరు మాట్లాడద్దు దీని గురించి అని. అందుకే వాళ్ళు ఎవ్వరూ మాట్లాడరు. నాకేంటంటే రాజశేఖర రెడ్డి అందులో A1 కాబట్టి నేను మాట్లాడుతున్నాను, జగన్కి ఫేవర్ చేద్దామని కాదు. రాజశేఖర రెడ్డి ఇలాగా రాష్ట్రానికి అన్యాయం చేసి కొడుకు ఉపకారం చేశాడని అంటున్నారు కాబట్టి, రాజశేఖర రెడ్డి అలాంటి వాడు కాదని నేను అనుకుంటున్నాను కాబట్టి నేను ఈ చర్చలోకి వచ్చాను. ఒకవేళ రాజశేఖర రెడ్డి అలాంటి వాడే అని మీరు నిరూపించగలిగారనుకోండి, నాది పొరపాటు అవుతుంది. రాజశేఖర రెడ్డితో 30 ఏళ్ళు తిరిగాను, అతను మనీ మైండెడ్ కాదని నా నమ్మకం. అతను పక్కన నుండి చాలాసార్లు చూశాను, డబ్బుల గురించి అతను ఏనాడు కేర్ చేయలే, చాలా దెబ్బలు తినేశాడు. అందుకని ఎలాంటిది చేసి ఉండడు అని అనుకుంటున్నాను. ఒకవేళ చేసి ఉంటే చెప్పండి, ఎందుకంటే మనిషి ఎప్పుడూ ఒకలా ఉన్నాడు కదా, ఏమో అధికారం వచ్చాక మారిపోయి డబ్బులు మా కొడుకు బోల్డ్ సంపాదించి పెట్టేద్దామని అనుకున్నాడేమో, అవి చూపించండి, చూపిస్తేనే ఒప్పుకుంటాను. మీరు ఏదో చదువుకున్న వాళ్ళు అయి ఉండి బాధ్యతారహితంగా మాట్లాడడం తప్పు. పొలిటీషియన్స్ మాట్లాడారంటే వాళ్ళ పార్టీ ఇంట్రెస్ట్లో మాట్లాడతారు. ఏమీ దొరకకపోతే అరుణ్ కుమార్ అన్నం మానేశాడు, గడ్డి తింటున్నాడని చెప్తారు. లేకపోతే వీరమాచినేని దాంట్లో జాయిన్ అయిపోయింది, అప్పటి నుంచి కొంచెం బుర్ర దెబ్బతింది, ఏం మాడుతున్నాడో తెలియదండి అని అంటారు.
మీరు planning commission vice chairman, already chartered అకౌంటెంట్లు, lawyer, ఇన్ని ఉన్నవాళ్ళు మీరు కూడా మామూలుగా కలెక్షన్ అంటే ఏంటి, కరప్షన్ అంటే ఏంటి నాకు తెలియదు. ఎందుకంటే మాకు Chandrababu naidu గారు అదిగో బొమ్మ చూడండి, గాంధీ అంబేద్కర్ మధ్యలో Chandrababu, ఈ తరహాలో మీరు మాట్లాడకండి. వాళ్ళ పార్టీ వాళ్ళు మాట్లాడితే అర్థం ఉంది. మీరు ఓపెన్గా నేను ఇచ్చిన ఆఫర్ను అంగీకరించండి. మీకు ఏ రోజు ఖాళీ ఉంటే ఆ రోజు మీ ఇంటికి నేను వస్తాను. ఆ రోజు కూడా మనం ఎవ్వరికీ చెప్పద్దు. మీరు చెప్పండి, పలానా ఆదివారం నాడు రా, హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ వస్తా, విజయవాడ రమ్మంటే విజయవాడ వస్తా, మీ ఇంట్లో కూర్చుందాం. అదో ఇలాంటి గొట్టం ఒకటి పెట్టి ఆ స్టాండ్కి గొట్టం తగిలిద్దాం, మీది మీరు పెట్టుకోండి, నాది నేను పెట్టుకుంటాను. లేదు సరదాగా రాజమండ్రి రండి, మీ చెరుకూరు రామారావు నేను అరేంజ్ చేస్తాను, ఆలు కొట్టాలంటున్నాడు, రామారావు ఇంట్లో కూర్చుందాం. దీనికి మంచిది అవుతుంది, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యానికి చాలా ఉపయోగపడుతుంది. నాలాంటి వాడికి కొంత అర్థమవుతుంది, ఏంటి అసలు ఎలా నడుపుతారు స్టేటు తెలియదు కదా నాకు, నిజంగా తెలియదు. నేను అటకారం కాదు, నేను ఎంపీగా ఉన్నానంటే అక్కడేదో ఎంపీ పార్లమెంట్లో ఏమవుతుందో తెలుస్తుంది, కానీ నాకు నిన్నటి వరకు గవర్నర్ టైంలో కూడా అప్పు చేయొచ్చన్న సంగతి తెలియదు. అప్పు చేయాలంటే ఏదో పెద్ద డిస్కషన్లో డిబేట్లో ఉంటాయనుకున్నాను. ఆ వేళ అర్జెంటుగా డబ్బు అవసరం వచ్చిందనుకోండి, గవర్నర్ గారి టైంలోనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ డెసిషన్ తీసుకుని ఆయన సంతకం పెట్టేశాడు, తెచ్చేశారు 9% ఇంట్రెస్ట్కి. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా తెలుస్తున్నాయి. ఈ డిబేట్ పెట్టండి, ఖచ్చితంగా అన్ని విషయాలు అందరికీ తెలుస్తాయి. లేదండి, ప్రజలు కొనడానికి లేదు, వ్యక్తులైనా డీమ్యాట్ అకౌంట్ ఉన్నవాడే కొనగలడు. ఇది 54 ఇవ్వలే, ఆయన చెప్పిన 9 పేర్లే. అందులో బిర్లా వాళ్ళు, వీళ్ళంతా కూడా బిజినెస్ వాళ్ళండి. వీళ్ళు ఇమ్మీడియట్గా 10% వడ్డీ తీసుకుని 20,000 ప్రీమియం ఏంటంటే లక్షకి 10,000, 2 లక్షలకి 20,000, 10 లక్షలకి 2 లక్షలు. ఆ 2 లక్షలు వాళ్ళు తీసేసుకుంటారు. వెంటనే మీ పేర్లు మారిపోతుంది, అది మీ అకౌంట్లోకి 10.36 ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. కానీ మీరు ఇక్కడ 2 లక్షలు ఎక్సెస్ పే చేశారుగా, అది లెక్కేసుకుంటే మీకు 8% కిడుతుంది అనమాట. 9 మందిలో ఒక ఏకే అన్నవాడు ఒక్కడే కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది. నేను చెరుకూరి మన కుటుంబరావు గారు ఏదైనా ఒక వారం రోజుల్లో చెప్పకపోతే సెబీకి కంప్లైంట్ పెడతాను. సెబీ చూశాను, నాకు ఆ సెబీ దాంట్లో కూడా పెద్ద టచ్ లేదు. ఇంటర్నెట్లో నాకు దొరికింది ఏంటంటే, ఎవరైతే మర్చెంట్ బ్యాంకర్గా వ్యవహరించి, కన్సల్టెంట్గా వ్యవహరించి, తర్వాత అరేంజర్గా మారి, తర్వాత తనే అందులో బాండ్లు కొనుక్కున్నాడో అది ఖచ్చితంగా కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్. మీరు కూడా కొట్టండి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ సెబీ అని కొట్టేట్టయితే మొత్తం వచ్చేస్తుంది. ఇది one of the points. Conflict of interest ఉండకూడదు. నువ్వు అరేంజర్గా ఉంటే అరేంజర్గానే ఉండాలి, ఎందుకంటే నీకు అన్నీ ముందు తెలిసిపోతాయి. ఆ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్లోనే మెకన్సీ అన్నవాడికి 2 ఏళ్ళు పడింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.